హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అద్భుతమైన శక్తివంతమైన రక్షణ, ధైర్యము మరియు మనోబలము కల్పించే ప్రచండ చండిక మంత్రము గురించి చెప్పుకుందాం. ఈ దేవతకు తంత్రయోగములు, మంత్రయోగములు మరియు నవతంత్ర యోగములు కూడా ఉన్నాయి. కానీ ఇవి ప్రసంగంలో చెప్పడానికి వీలుండదు. అవి చేయాలనుకునే వాళ్ళు ప్రత్యక్షంగా మమ్మల్ని సంప్రదించగలరు. మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాలు చెప్పి ఉన్నాం. దానిలో వివరణలు ఇస్తూ వస్తున్నాం. చండి అంటే కాళి మరియు దుర్గా యొక్క ప్రతిరూపమనియు, వాణి దుర్గా అంటే సరస్వతి దుర్గా ప్రతిరూపమనియు, కనక దుర్గా అంటే లక్ష్మీ దుర్గా యొక్క ప్రతిరూపమని, అలాగే ప్రచండ చండిక అనగా చిన్నమస్త దుర్గా యొక్క మిళిత రూపముగా శాస్త్రములు అభివర్ణిస్తూ వస్తున్నాయి. ఈమె యొక్క యోగ సాధన చేయడం వలన సర్వశత్రు నాశనము, అద్భుతమైన శక్తివంతమైన రక్షణ, ధైర్యము, మనోబలము మరియు కుండలిని శక్తిని ప్రేరేపించు శక్తిని ప్రసాదిస్తుంది. వజ్ర వైరోచని అనగా మన ఎన్నెముకను వజ్రాయుధంలా తయారు చేయగల శక్తివంతమైన దేవత చిన్నమస్తాదేవి అని ఇంతకు ముందే చెప్పి ఉన్నాం. ఇంద్రుడి యొక్క ఆయుధము దధీచి మహర్షి యొక్క వెన్నెముక, అది వజ్రాయుధమై ఇంద్రుని చేతిలో ఉంటుంది. అలాగే మన యొక్క ఎన్నెముక కూడా వజ్రాయుధంలా మారుతుంది. కుండలిని శక్తి ప్రేరేపితమునకు, షట్చక్ర నిర్మాణమునకు మరియు ఇడా పింగిళ సుషుమ్న నాడీ వ్యవస్థకు మూలమైన దేవత చిన్నమస్తాదేవి. ఈ ప్రసంగములన్నీ వింటే మీకు అవగాహన పెరుగుతుంది. దాని వలన మీరు ఎటువంటి సాధనమైనా సరే అతి సునాయాసంగా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రచండ చండికాదేవి అతి వైభవోపేతమైన భయంకరమైన శక్తి. అతి వేగంగా నిర్ణయములు తీసుకొని అతి వేగంగా త్వరితగతిన మన యొక్క కార్యక్రమాలను నెరవేర్చే మహోన్నతమైన శక్తి. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు అష్టదిగ్బంధన చేయవలసి ఉంటుంది. అష్టదిగ్బంధన మంత్రము మీకు ఇప్పుడు అందిస్తున్నాను. దాని యొక్క వివరాలు మీరు కింద డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది. అది ఓపెన్ చేస్తే ఈ మధ్యలో మనం అపరాజిత దిగ్బంధన మరియు బగలముఖి యొక్క దిగ్బంధన చెప్పి ఉన్నాము. అష్టదిగ్బంధన ఎలా చేయాలన్నది సూచించి ఉన్నాము. ఆ ప్రసంగం వింటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చెప్పబోయే మంత్రంతో మీరు అష్టదిగ్బంధన చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు అష్టదిగ్బంధన మంత్రము ఓం హ్రీం ఫట్ స్వాహ మంత్రం మరోసారి, ఓం హ్రీం ఫట్ స్వాహ మంత్రం మరోసారి, ఓం హ్రీం ఫట్ స్వాహ. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత మనం డిస్ప్లేలో చూపిస్తున్న విధముగా యంత్రమును రాసి మధ్యలో ముందు ప్రచండ చండికాదేవిని షోడశోపచార పూజ, పంచపూజలు నిర్వర్తించి తర్వాత తూర్పునకు, ఆగ్నేయమునకు, దక్షిణకు, నైరుతికి, పశ్చిమమునకు, వాయువ్యమునకు, ఉత్తరకు, ఈశాన్యమునకు 3 సార్లు మంత్రం చెప్పి అక్షతలు వేస్తూ దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత 3 సార్లు మంత్రం చెప్పి అక్షతలను మీదకి విసిరి ఊర్ధ్వే అని చెప్పి 3 సార్లు మరల మంత్రము చెప్పి కిందకు వేసి అదోహో అని చెప్పి కుడి చేత్తో నీళ్లు పట్టుకొని ఇదే మంత్రమును 8 సార్లు చెప్పి దేహంపై చల్లుకొని మరల యంత్ర మధ్యలో ఉండే హ్రీం బీజమునకు ప్రచండ చండికా దేవతగా మరల పూజించి తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము.
ఓం అస్య శ్రీ Prachanda Chandika mantrasya బ్రహ్మ ఋషిః గాయత్రీ ఛందః శ్రీ చండికా దేవత శ్రీమద్ దుర్గా ప్రీత్యర్థే జపే వినియోగః లేక మమ మనోభిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగః అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత రక్తచందన మాలను మంత్ర జపం చేయవలసి ఉంటుంది. తూర్పు అభిముఖంగా జపం చేయాలి. ఆదివారము, మంగళవారము, శుక్రవారము శ్రేయోదాయకము. తూర్పు ఉత్తర అభిముఖములుగా కూర్చొని ఈ మంత్రమును జపం చేయవచ్చు. ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము. గ్రామ దేవత యొక్క పూజలు చేస్తూ శివాలయ దర్శనములు చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రమైన ఫలితములు తప్పక పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ప్రచండ చండికా మంత్రము. శ్రీం క్లీం హ్రీం ఏం వజ్ర వైరోచని ఏ హ్రీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. శ్రీం క్లీం హ్రీం ఏం వజ్ర వైరోచని ఏ హ్రీం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. శ్రీం క్లీం హ్రీం ఏం వజ్ర వైరోచని ఏ హ్రీం హ్రీం స్వాహ. ఈ మంత్రము సకల విధములైన అభిష్టములను చేకూర్చగలదు, సర్వశత్రువులను నిర్జించగలదు, సర్వత్రా శక్తిని ప్రసాదించగలదు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు 21 రోజులో రోజుకి 11 మాలలు చొప్పున జపం చేయాలి. ఉదయం 4 గంటల 30 నిమిషాల నుండి 9 గంటలలోగా, రాత్రి 6 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల 30 నిమిషాలలోగా జపం చేసుకోవచ్చు. శుచి శుభ్రతలు పాటించాలి, సుస్నాతులై ఉండాలి. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధం. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. భక్తి శ్రద్ధలతో ఈ మంత్ర జపం చేసి సకల విధములైన శక్తులను, అద్భుతమైన మహిమలను పొంది మీరు జీవితంను చాలా సునాయాసముగా నెట్టుకుపోగలరు. కాగా ఈ ప్రచండ చండిక యొక్క మంత్ర జపం చేయడం వలన మీరు మనస్కామ్యములను నెరవేర్చుకోగలరు. అద్భుతమైన శక్తులు చూపిస్తూ మిమ్మల్ని అలౌకిక ఆనందమును ప్రసాదించగల మహాశక్తివంతమైన మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది సకల విధములైన శ్రేయస్సులతో ఐశ్వర్యయుక్తమైన, ఆనందయుక్తమైన, బల పరాక్రమయుక్తమైన, భయ వినాశనమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.